తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగం తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనం ఎదుట సాధు పరిషత్ ఆధ్వర్యంలో నిరసన. సేవ్ తిరుమల, సేవ్ టీటీడీ అంటూ స్వామీజీల నినాదాలు. అపవిత్రం చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని స్వామీజీల డిమాండ్.
తిరుమల లడ్డు అపవిత్రం చేసిన కల్తీ దొంగలను వెంటనే అరెస్టు చేయాలి. లడ్డూ కల్తీ దొంగలను బేషరతుగా శిక్షించాలి, నమోదు చేయాలి. టీటీడీ అధికారులు తాత్సర్యం చేయొద్దు. కోట్లాది మంది హిందువుల మనోభావాలు గాయపరిచిన దోషులు కఠినంగా శిక్షించాలి. తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన దుర్మార్గులను కఠినంగా శిక్షించాలి. టీటీడీ వెంటనే వాళ్ళపైన కేసులు నమోదు చేయాలి. లడ్డూ కల్తీ దొంగల్ని కఠినమైన శిక్షలు వేయాలి. జగన్మోహన్ రెడ్డి క్షమాపణలు చెప్పాలి. తిరుమల క్షేత్రాన్ని కాపాడుకుందాం, లడ్డూ ప్రసాదాన్ని కాపాడుకుందాం. దుర్మార్గులను వెంటనే కఠినంగా శిక్షించాలి. విషయం దినేష్ గారు ఎప్పుడూ జరగలేదు. తిరుమల చరిత్రలో ఎంతటి అఘాయిత్యం.